ఆ పార్టీలోకి పోవాలి, ఇంకో పదవి తెచ్చుకోవాలి, ఈ 500 1000 చేసుకోవాలి, 1000ని 2000 చేసుకోవాలి, 2000ను 3000 చేసుకోవాలి. ఇది తప్పించి నిజంగా జెన్యున్గా ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి, అట్టడుగున ఉన్న వారిని పైకి తీసుకొని రావాలి, నిరుద్యోగులను పైకి తీసుకొని రావాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలి అన్నది ఎప్పటికీ లేదు. వాస్తవం ఇది. ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఇది జగమెరిగిన సత్యం ఇది. సో ఇది ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు స్థలం ఉన్న వారికే రేషన్ కార్డు ఉంటేనే పథకానికి అర్హత. 11 నుంచి తొలి విడత పథకం అమలు. భద్రాచలంలో ప్రారంభించనున్నటువంటి సీఎం రేవంత్ నియోజకవర్గానికి 3500 గృహాల మంజూరు. ఈ ఆర్థిక ఏడాది 4600 ఇళ్ల లక్ష్యం. త్వరలోనే మార్గదర్శకాలు, లబ్ధిదారుల ఎంపిక. రెండవ దశలో ఇళ్ల స్థలాలు లేని వారికి, రెండో దశలో ఇళ్ల స్థలాలు లేని వారికి పథకం అని చెప్పేసి అయితే అంశం చూస్తున్నాం. పేదల సొంతింటి కలలను నెరవేర్చాలనే లక్ష్యంతో తలపెట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఈ నెల 11న లాంఛనంగా ప్రారంభించేందుకు కాంగ్రెస్ సర్కారు కసరత్తులు ముమ్మరం చేసింది. సీఎం revanth reddy చేతుల మీదుగా భద్రాచలం నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులతో పథకం అమలు సంబంధించినటువంటి కీలక అంశాలపై దృష్టి సారించారు. మొత్తానికి ఏందట అంటే భద్రాచలంలో మరి ఈ ఏంది ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించినటువంటి పథకాన్ని అయితే ప్రారంభించనున్నారట. మొదటి విడతల 3500 గృహాలు మంజూరు చేస్తారట. మొదటి విడతలో నియోజకవర్గానికి 3500. ఈ ఆర్థిక ఏడాది 4,16,500 ఇళ్ళ లక్ష్యం పెట్టుకురు వాళ్ళు. 4,16,500 ఇళ్ళ లక్ష్యం పెట్టుకురు ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం ఒకరికి ఒకరికి అంటే వీళ్ళు కూడా అంటే అప్పుడు గత ప్రభుత్వం చెప్తుండే రైతు బంధు అందరికీ రాలే, అందరికి ఇయ్యలే, కొంతమందికి ఇచ్చారు, అక్కడనే ఇచ్చారు, ఇక్కడనే ఇచ్చారు, కార్యకర్తకు ఇచ్చారు, నాయకునికి ఇచ్చారు అని చెప్తుండే. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి అంత అవుతుంది. మీరు కనుక ఒకవేళ ఏది 3500 ఇల్లు అని చెప్పేసి మరి అంటున్నారు కదా, నియోజకవర్గానికి 3500 సంబంధించినటువంటి ఏదైతే ఫిగర్ ఉందో అది ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునికో లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకో సంబంధించింది కాకుండా ఇతర పార్టీ వాళ్ళల్లా ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైనా నిరుపేదలు ఎవరుంటే, ఇల్లు లేని వారు ఎవరుంటే వాళ్ళకే ట్రాన్స్పరెన్సీగా పారదర్శకంగా మీరు అందజేయాలని చెప్పేసి మేమైతే కోరుకుంటా ఉన్నాం. మీరు కూడా అదే వైఖరి సేమ్ వాళ్ళు చేసినట్టు మీరు అంటే ఎందుకు ఈ డౌట్ వస్తుంది అని అంటే వాళ్ళది రాజకీయ పార్టీ, మీది రాజకీయ పార్టీ, సో ఎవరైనా గదే చేస్తారు. సో కాకపోతే జనాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏ విధంగా చేస్తే మంచి జరుగుతుందో అదైతే మీరు చేయాలి. నిజంగా మీరు <clears throat> ఎక్కడ భద్రాచలంలో అయితే మరి దీనికి సంబంధించినటువంటి అంశం అయితే వీళ్ళు తెరలేపారు. ఓకే, ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ముఖ్య అంశాలు. దీంట్లో ముఖ్యాంశం ఏంటి అంటే, గొలుసు కట్టు పెట్టుబడులే ఉరితాడై ముగ్గురు కుమారులను చంపి ఆపై ఉరేసుకున్న తండ్రి. ఆ వ్యక్తిని నమ్మి లక్షల్లో పెట్టిన గ్రామ ప్రజలు డబ్బులు ఇవ్వలేకపోవడంతో బాధితుల ఒత్తిడి, హాస్టల్ నుంచి పిల్లలను తీసుకొచ్చి మరీ హత్య, ఆపై ఆత్మహత్య. రంగారెడ్డి జిల్లాలో విషాదం అని చెప్పేసి అయితే అంశం చూస్తూ ఉన్నాం. ఏంది అంటే ఈ గొలుసు కట్టు పెట్టుబడుల వల్ల అయినటువంటి ఒక ఉదాంతం ఇది. ఏంది, అందరి దగ్గర డబ్బులు తీసుకొని దీనివల్ల ఆ కుటుంబం అంతా నష్టపోయి తన కొడుకులను, ముగ్గురు కొడుకులను కూడా చంపి దాని తర్వాత తను చచ్చిపోయినటువంటి సందర్భం అయితే చూస్తా ఉన్నాం. నిజంగా అప్పుల వల్ల చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నటువంటి అంశం. ఎంత తోస్తే ఎంతవరకు అయితే మనము నడిపించగలుగుతాం అని అన్నది శక్తి మీరకుండా అప్పు చేసి అప్పు తీర్చుకునే ప్రయత్నం చేస్తే ఎటువంటి అప్పు తప్పు ఉండదు. దయచేసి ఇది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఓకే, ఇది ఆంధ్రజ్యోతిలోని ముఖ్యమైన అంశాలు. వెలుగు దినపత్రిక, ప్రభాత వెలుగు దినపత్రికను చూసుకుంటే, లంచం కేసుల్లో ఎంపీలు ఎమ్మెల్యేలకు మినహాయింపులు లేవు. లంచం కేసుల్లో ఎంపీలకు ఎమ్మెల్యేలకు మినహాయింపులు లేవు. అంతే కదా. వాళ్ళను మనమే అంటే మనం ట్యాక్స్ కట్టి మనం వాళ్ళను మనం ఓట్లేసి మనం నువ్వు ఉండు మాకు ఈ పని చేసి పెట్టు అని చెప్పేసి ఒక ఎమ్మెల్యే పదవో ఎంపీ పదవో ఇంకొక పదవో ఇంకొక పదవో మనం ఇస్తున్నాం. అది ప్రజలం ఇస్తున్నాం. వాళ్ళకు మనకు తేడా ఎందుకు ఉంటుంది? వాళ్ళు తప్పు చేసిన తప్పే, మనం తప్పు చేసిన తప్పే. సో మొత్తానికి సుప్రీంకోర్టు ఆ నిర్ణయం తీసుకున్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. ఓకే, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి వెలుగు దినపత్రికల మోడీ గారి వార్త అయితే కనిపిస్తూ ఉంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ కుటుంబ పార్టీలు, ఒకటి లూట్ పార్టీ అయితే మరొకటి జూట్ పార్టీ. టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్పు చెందినప్పటికీ కూడా రాష్ట్రంలో ఎలాంటి మార్పు తేలేకపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా ఏం మార్పు కనిపించడం లేదు. ఈ రెండు పార్టీలు ఒకటే, అవినీతి అక్రమాల కుటుంబ పాలనకు మాత్రమే కట్టుబడి ఉంటాయని చెప్పేసి మరి మోదీ గారు అంటున్నటువంటి అంశాలు.